ఇక్కడ పరిస్థితి చూస్తే అత్యంత దయనీయమైన స్థితిలో ఉంది. మనం ఆ అమ్మాయిని చూస్తే, ఆ తల్లిని చూస్తే గిన చాలా బాధగా ఉంది. భర్తను పోగొట్టుకొని మీరు లైవ్లో చూస్తే చూడండి, చిన్నపిల్లలు చూస్తే గిన అత్యంత దుర్భరంగా ఉంది. ఇక్కడ మనం చూస్తే ఇక్కడ పరిస్థితి చూస్తే చూడి, తన దగ్గర ఆర్థిక పరిస్థితి దారుణమైన స్థితిలో ఉంది. కావున చూడి, చిన్నపిల్లలు చూడి, ఇద్దరు పిల్లలకి ఎన్నికలు తీసుకోలేని స్థితిలో కానీ ఉండి మనం ఇక్కడ ఇక్కడ రాఘవేంద్రను ప్లస్ అన్న సూర్యనారాయణ తన బాధనంతా చెప్పుకోవడంతో అన్న మాకు శ్రీ వినాయక ఫౌండేషన్కి చెప్పడం జరిగింది. మేము నాలుగు రోజుల క్రితం వచ్చి చూసి చాలా బాధ కలిగి మనం కొందరు దాతల దృష్టికి తీసుకోవడం జరిగింది. దాతలు అంటే బిఎన్ రావు, బి శ్రీనివాసరావు, అంటే బి శ్రీనివాసరావు గారికి దృష్టికి తీసుకోవడం తీసుకోవడంతో వెంటనే నన్ను స్పందించి తన అన్నగారికి చెప్పడంతో వాళ్ళు చూడి మీరు లైవ్లో చూసే గ్రాసరీస్ అన్న ముందు తర్వాత మిగతా ప్రాబ్లమ్స్ ఎన్నైనా మనం మనం ఫేస్ చేయొచ్చు, కానీ ముఖ్యమైన తిండి కాబట్టి మన దానికి సంబంధించిన ముఖ్యమైన గ్రాసరీస్ అందివ్వడని మీరు లైవ్లో చూడండి. ఇక రైస్ మూడు రైస్ ప్యాకెట్లు మీరు లైవ్లో చూసే గ్రాసరీస్ అన్ని మనకు అందివ్వడంతో Sri Vinayaka Foundation మనం ఈరోజు మన ఇక్కడ ఆ జ్యోతి గారి ఇంటి దగ్గర రావడం జరిగింది. ఇదేం పెద్ద సహాయం కాదు, ఎందుకంటే కొద్ది రోజులు సరే వాళ్ళకు తిండికి మనం అందిస్తే గిన ఆమె బలంగా నిలవడానికి అవకాశం. ఎందుకంటే నాలుగేళ్ళలో పాచి పనులు చేస్తుందంటే ఇప్పుడున్న సమాజంలో చాలా దయనీయంగా చెప్పుకుంటే గిన ఇంకా మేము అంటే Sri Vinayaka Foundation ఇంకా సపోర్ట్ ఉంటాము. ఈ ఇద్దరి పిల్లలు కానీ మనము మనము చదివించేదానికి కానీ మనం ముందుకు వెళ్తున్నాము. ఎందుకంటే వేరే మనం ఒక హాస్టల్లో చేర్పించి ఆ పిల్లలు అంటే దగ్గర ఇంటర్మీడియట్ వరకు టోటల్గా మేమే దగ్గరుండి ఆ పిల్లలు చదివించే బాధ్యతగా మేము తీసుకుని ఆ తల్లి ఒప్పుకుంటే గిన మేము చేసేదానికి మేము ముందుకు వెళ్తున్నాము. ప్రతి ఒక్కరు చూసిన మిత్రులు సహోదరులు ఎవరైనా సరే మీరు స్పందించి ఇంకా ఈ కుటుంబాన్ని సాయం చేసుకుంటున్నాం. అలాగే తన పిల్లలకు అన్న ఎంటికలు మేము తీసుకోలేదు, మేము రెండు ఇద్దరు అమ్మవార్లకు మేము ముక్కుబడి పెట్టుకున్నాము. చౌడేశ్వర అమ్మవారికి, ఇక్కడ పెద్ద పొద్దులోని పెద్దమ్మవారికి ముక్కుబడి పెట్టుకున్నాము. నా దగ్గర డబ్బులు లేవు, చాలా కష్టంగా చెప్పడంతో అన్న స్పందించి వెంటనే మన అన్న సూర్యనారాయణ గారిని ఈరోజు మనం వీళ్ళ పిల్లలకు ఆరు వేల రూపాయలు డబ్బులు కానీ ఎందుకు ఇవ్వడానికి ముందుకు వచ్చాడు. ఎందుకంటే ఎందుకంటే పుట్టి వెంట్రుకలు చాలా ముఖ్యమేంటి, మనం ఎన్నైనా సరే ఎవరైనా కానీ పుట్టి వెంట్రుకలు ఏంటి ఆ దేవునికి సమర్పించాలని వాటిగా ఆ సమర్పించడానికి అయ్యే ఖర్చు అంతా ఆమె ఆరు వేలు అడిగింది, ఆరు వేల రూపాయలు ఇచ్చేదానికి కానీ ఈరోజు అన్న కానీ లైవ్లోకి సూర్యనారాయణ రావడం జరిగింది. ఈ రోజు ఈ కార్య ఈ విషయాన్ని మా దృష్టికి తీసుకొచ్చిన సూర్యనారాయణ గారికి, మిగతా ఇక్కడ మీడియా మిత్రులందరికీ నేను తెలియజేయడంగా ప్రతి ఒక్కరూ ఈ తల్లిని ఈ తల్లి గురించి మీరు ప్రతి ఒక్కరు చెప్పి ఇంకా ఆ కుటుంబాన్ని అది గురించి కోరుతున్నాం. Thank you. జై హింద్.